To my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి మరియు పెన్షనర్లకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెండింగ్ బిల్లుల్లో భారీ కదలికనైతే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకి మొత్తం రెండు వందల పది నెలల డిఏ అరియర్స్ అయితే పెండింగ్లో ఉన్నాయండి. వీటిలో కరోనా సాకుతో యాభై నాలుగు నెలల అరియర్స్, అంటే జనవరి రెండు వేల ఇరవై జూలై రెండు వేల ఇరవై వరకు కూడా మొత్తం మాఫీ చేశారు మొత్తం. అయితే జూలై రెండు వేల పద్దెనిమిది డిఏ బకాయిలు ముప్పై నెలలు, జనవరి రెండు వేల పంతొమ్మిది డిఏ బకాయిలు ముప్పై ఒక్క నెలలు, జూలై రెండు వేల పంతొమ్మిది డిఏ ముప్పై నెలలు, జనవరి రెండు వేల ఇరవై డిఏ ఇరవై నాలుగు నెలలు, జూలై రెండు వేల డిఏ పద్దెనిమిది నెలలు, జనవరి రెండు వేల ఇరవై ఒకటి డిఏ పద్దెనిమిది నెలలు పన్నెండు నెలలు, ఇక జూలై రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి ఆరు నెలలు, జనవరి రెండు వేల ఇరవై రెండు డిఏ పద్దెనిమిది నెలలు, ఇక జూలై రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి పదహారు నెలలు, జనవరి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి పద్నాలుగు నెలలు, జూలై రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి డిఏ డిఆర్ పదకొండు నెలలైతే మొత్తం ఈ విధంగా రెండు వందల పది నెలల డిఏ డిఆర్ అరియర్స్ అయితే ఉద్యోగ పెన్షన్లకి రావాల్సి ఉందండి. అంటే ఒక్కో ఉద్యోగికి రెండు నుంచి నాలుగు లక్షల పైమాట అయితే ఉద్యోగులకి రావాల్సి అయితే ఉంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి తాజా లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, ఏ విధంగా పెండింగ్లో ఉన్నటువంటి రెండు వందల పది నెలల డిఏ అరియర్స్లో కదలిక అయితే రానున్నట్లు సమాచారం అండి. అయితే అతి త్వరలోనే రెండు ఇన్స్టాల్మెంట్లో ఈ యొక్క డిఏ డిఆర్ అరియర్స్ని విడుదలకు సంబంధించి ట్రెజరీ వారికి అయితే సమాచారం అందించినట్లు అందినట్లుగా తెలుస్తోంది. మనం ముందే తెలుసుకున్నట్లుగా జనవరి రెండు వేల ఇరవై, జూలై రెండు వేల ఇరవై, జనవరి రెండు వేల ఇరవై ఒకటి బకాయిలను కరోనా సాకుతో అయితే మాఫీ చేశారు. కానీ ఇక మిగిలినటువంటి ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఒకటి నుండి రావాల్సినటువంటి డిఏ డిఆర్ బకాయిలను చెల్లింపులు జరగడానికి అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తోందండి. అయితే ప్రభుత్వం దగ్గర ఉన్న నిధుల లభ్యతను బట్టి ఈ యొక్క అరియర్లు అయితే దసరా నాటికి చెల్లించే విధంగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నట్లు సమాచారం. ఈ విధంగా డిఏ బకాయిలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి పండుగ సందర్భంగా. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.